శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి కూడా గురుగ్రహం యొక్క గమనంలో భాగంగా ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు నెలకొంటూ ఉన్నాయి. ఈ యొక్క ద్వాదశ రాశుల్లో గురువు గనక ద్వితీయ, పంచమ, సప్తమ, నవమ, ఏకాదశ స్థానాల్లో గనక సంచారం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఇదేంటండి ఓపెన్ చేయగానే ఏవో రెండో స్థానం అంటారు, ఐదో స్థానం అంటారు అని అనుకోకండి. గురువు ఎప్పుడైతే మన జాతకరీత్యా లేదా గోచారరీత్యా రెండవ, ఐదవ, ఏడవ, తొమ్మిదవ, పదకొండవ స్థానాల్లో ఉంటేనే శుభము. అంటే ఇలా లేనప్పుడు అది అశుభ ఫలితాలా అంటే అలా ఏం కాదండి. వాస్తవంగా ఏంటంటే ఈ గ్రహ సంచారాల్లో భాగంగా గురువు మనకివ్వాల్సినటువంటి ఫలితములన్నీ కూడా ఖచ్చితంగా ఇస్తారు. అలా కాకుండా గనక మామూలు ప్లేసెస్లో గనక గురుగ్రహ సంచారం ఉంటే అంత శుభకరంగా కాదు అంటే దానికోసం మనం బాగా కష్టపడాలి అని అర్థం. కాబట్టి ఇప్పుడు ఆ యొక్క ద్వాదశ రాశుల్లో భాగంగా ఈ యొక్క గురుగ్రహం సంచారం చేస్తుండగా ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేశత్యాగ విత్తం లాభం అనర్థం ధననాశనం సంపద క్లేశ ఆరోగ్యం ధనహాని ధనాగమనం పీడనం లాభ నష్టంచ క్రమేతి కురేత్ గురుహు. అంటే గురువు ద్వాదశ రాశుల్లో సంచరించే సమయంలో ఒకటవ దేహత్యాగము సంబంధించి, రెండు ధనలాభం సంబంధించి, మూడు కార్యహాని, నాలుగు ధననాశనము, ఐదు సంపద, ఆరు దుఃఖము, ఏడు ఆరోగ్యము, ఎనిమిది ధనహాని, తొమ్మిది ధనాగమనము, దశమము ఆయాసము, పదకొండవ స్థానము లాభము, పన్నెండవ స్థానము నష్టము కలిగించును అని దీని యొక్క ఉద్దేశం. కాబట్టి ఇప్పుడు పన్నెండు రాసుల్లో కూడా మేషరాశి నుండి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులారాశి. తులారాశి అనగానే మనందరికీ కూడా గుర్తొచ్చేది ఏమిటయ్యా అంటే త్రాసు. కాబట్టి ఈ తులారాశిలో ఉన్నటువంటి వారికి ఏమిటంటే వారు ఎప్పుడు కూడా మేనేజ్ చేయడము, అవతల వ్యక్తి ఎలాంటి వారు అనేటువంటిది లేకుండా వీరు మాత్రం ఒకే పోకడతో ఉండడము, అంటే ఆహార్యానికంటే కూడా అక్కడ ఉన్నటువంటి పదార్థానికి విలువ ఇవ్వడము, ఇలాంటివి ఉంటాయి. ఒక త్రాసులో ఒక పక్క బరువు వేసి ఇంకో పక్క మనం బంగారం వేసినా బొగ్గు వేసినా త్రాసు ఒకటేలా ప్రవర్తిస్తుంది కదా, అలాగే వీరు కూడా ప్రవర్తించేటువంటి విధానం ఉంటుంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క గోచారంలో భాగంగా ఈ యొక్క తులారాశి వారికి సంబంధించి శుక్రుడు రాష్ట్రాధిపతిగా వ్యవహరిస్తూ ఉంటాడు. ఈ శుక్రుడు పన్నెండవ స్థానం నందు వ్యయంలో ఉన్నాడు, నీచపట్టి వ్యయంలో ఉన్నాడు కాబట్టి భార్యాభర్తలకు మధ్య ఏదైనా ఖర్చు విషయంలో తగాదా రావచ్చు. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. లగ్నాతు సూర్యుడు ఉన్నాడు. లగ్నంలో సూర్యుడు బుధుడు ఉంటే బుధాదిత్య యోగం అంటారు. కానీ వీరిద్దరిలో కూడా సూర్యుడు బాలేడు కాబట్టి రాజకీయ పరమైనటువంటి వ్యక్తులకు అంత శ్రేయస్కరంగా ఉండదు. కానీ వ్యాపారం చేసే వారందరికీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వ్యాపారంలో భాగంగా ఇరవై ఎనిమిదో తారీఖు లోపు కనుక షేర్ మార్కెట్కి సంబంధించిన వారు విత్డ్రాల్ చేసుకుంటే బాగానే ఉంటుంది. కానీ అలా కాకుండా ఇంకా ఆలస్యం చేసిన విపరీతమైనటువంటి ధననష్టం పొందేటువంటి అవకాశం ఉంది. ఈ యొక్క తులారాశిలో ఉన్నటువంటి కుజుడు ద్వితీయంలో, అంటే లగ్నాన్ని నుంచి అతను ఆ యొక్క రాశి ద్వితీయంలోకి ప్రవేశించిన కారణం చేత కుజుడు ద్వితీయంలో వృశ్చికంలో ఉంటే ఫినాన్షియల్ స్టేటస్, భూపరమైనటువంటి ఫినాన్షియల్ స్టేటస్, భూమికి సంబంధించి ఆరోగ్య సంబంధించి బాగుండవచ్చు. ఇక ఆరవ స్థానమునందు శని, అలాగే ఐదవ స్థానమునందు రాహు. పంచమాత్ శనిగ్రహ సంచారే విశేష విశేష కార్యక్రమ. ఐదవ స్థానంలో గనక శనిగ్రహ సంచారం జరిగిన, రాహుగ్రహ సంచారం జరిగిన విశేషంగా వీరు అనుకున్న పనులు, రిలేషన్షిప్స్ వీటికి సంబంధించి రివర్స్లో అయ్యే అవకాశం ఉంటుంది. వీరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. ఆరవ స్థానంలో శనిగ్రహ సంచారము మీకున్నటువంటి అలవాట్లు అన్నీ కూడా ఇండిసిప్లైన్డ్గా అవుతాయి. ఇక ఏకాదశ స్థానం నందు కేతుగ్రహ సంచారం. ఏకాదశ స్థానంలో కేతువు మీకున్నటువంటి ఫినాన్షియల్ స్టేటస్ రిలేటెడ్ ఇష్యూస్లో ఏవైనా సరే మీ స్నేహితులందరి నుంచి కూడా మీకు వచ్చేటువంటి లాభాలన్నీ కూడా ఆధారపడి ఉంటుంది, అద్భుతంగా ఉంటాయి. ఇక దశమ స్థానం నందు గురుగ్రహ సంచారం. ధాన్యనాశో ధనశ్చైవ వృధా సంచరణం భయం స్వజ్జనై దూషణం చైవ దశమష్టో యథా గురువు. మనకు గురువు తొమ్మిదవ స్థానంలో లాభిస్తాడు, కానీ దశమ స్థానానికి వచ్చేసరికి ధన నష్టము ఏవైనా అధికంగా జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది. అవసరం లేని ఖర్చు, బ్రతుకులో కొద్దిగా కొద్దిపాటి భయము సాగుతుంది, ఇతరులచే దూషింపబడడం కూడా జరుగుతుంది. ఇవి గురు లాభంలో లేకుంటేనే కాకుండా గురు ఉచ్చ పట్టినా కానీ ఇలాంటి ఇబ్బందులు జరగవచ్చు. కాబట్టి విశేషంగా వీరు ఏవైనా సరే నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఇప్పటి వరకు కూడా మనం రాశికి సంబంధించి, ఈ రాశి వారికి సంబంధించి ప్రత్యేకంగా గ్రహ సంచారాల్లో భాగంగా గోచార రీత్యా ఎలా జరగబోతుంది, ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకున్నాం. ఇక విశేషంగా వీరు ఏ మంత్రం చదవాలి? చాలామంది ఈ యొక్క గ్రహ సంచారాల్లో భాగంగా భయపడడం, నిద్రలేకపోవడం, వివాహం సంతానం కాకపోవడం, చాలా రకాలైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే హనుమత్ భడబాలన స్తోత్రం అని ఒక స్తోత్రం ఉంటుంది. మనకు యూట్యూబ్లో కొడితే వస్తుంది. ఆ స్తోత్రం రోజు ఒక్కసారి విన్నంత మాత్రం చేత విశేష సత్ఫలితాలు పొందవచ్చు. ఈ హనుమత్ బడబాలన స్తోత్రం విశేషంగా రసరాజ్ మహారాజ్ అనేటువంటి ఒక ఆయన పాడారు. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఇవాళ రేపు షార్ట్స్లో చూస్తున్నప్పుడు ఓం హం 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 హను హనుమంత అనేటువంటిది కూడా ఆయనే పాడారు. ఈ ఆంజనేయ స్వామి యొక్క భడబాలన స్తోత్రం విశేష శక్తినిస్తుంది. అలాగే ఈ యొక్క అన్ని రాసుల వారికి సంబంధించి, ఈ రాశి వారే కాకుండా అందరూ కూడా అన్ని అన్ని వర్గాల వారికి సంబంధించి కూడా చూసుకుంటే విశేషంగా సంతానం లేకపోవడం, వివాహం కాకపోవడం, భార్యాభర్తల మధ్యలో గొడవలు లాంటివి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే ఈ పరమైన ఇబ్బందులు ఉంటే గనక, అమ్మాయిలకు గనక వివాహం కాకపోతే వరపాశుపతము అనేటువంటి అభిషేకము హోమము ఉంటుంది. అబ్బాయిలకైతే కన్యాపాశుపతము అనేటువంటి హోమము అభిషేకం ఉంటుంది, చక్కెరతో అభిషేకం చేస్తారు. అలాగే సంతానం లేని వారి కోసం సంతాన పాశుపతము అనేటువంటి అభిషేకము హోమము కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆరోగ్యం బాలేని వారికి సర్వాంగ పాశుపతము అనేటువంటి హోమం జరుగుతుంది, అభిషేకం జరుగుతుంది. ఎవరికైతే ఈ పరమైనటువంటి ఇబ్బందులు ఉండి ఉంటే ప్రతీ నెల ఆఖరి మంగళవారం నాడు విశేషంగా వీరందరి కోసము కూడా హోమము అభిషేకాలు చేయడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఈ యొక్క అన్ని వర్గాల వారికి సంబంధించి ప్రత్యేకంగా ధనం రావాలండి, డబ్బులు రావట్లేదు, నాకు డబ్బులు కావాలంటూ ఉన్నారు. మీరు ఐశ్వర్యవంతులు కావాలి లేదా ధనవంతులు కావాలి, రెండిటికి వ్యత్యాసం ఉంది. ధనవంతుడు అంటే డబ్బు వస్తుంది, సుఖం ఉండదు, ఎప్పుడూ డబ్బు గురించి పరిగెత్తడం, ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవడం. అదే ఐశ్వర్యవంతుడు అంటే సంపాదించిన సంపాదన ఇంటి దాకా రావడం, మన కోసం మన కుటుంబం కోసం ఖర్చు పెట్టుకోవడం, వీలైనంత వరకు ఒకడికి దానం చేసే పరిస్థితుల్లో ఉండడం, తిన్న తిండి అరగడం, కంటి నిండా నిద్రపోవడం, ఇంట్లో లేదు అన్న పదం లేకుండా ఎప్పుడూ కూడా సంపాదించింది మెండుగా ఉండడం, దినదినాభివృద్ధి చెందుతూ మంచి సంపన్నుడిగా ఉండడం, ఇది ఐశ్వర్యవంతుడి లక్షణం. మనం ఐశ్వర్యవంతులం కావాలి, ధనవంతులు అవ్వాల్సిన అవసరం లేదు. ఐశ్వర్యవంతులు కావాలంటే పోనీ ఏం చేయాలండి అని అడిగే వాళ్ళు చాలామంది ఉంటారు. మనకు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అని ఉంటుందండి. ఈ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఆరు నెలల పాటు చదవాలి. ఎందుకండి స్తోత్రం ఉంటుందిగా అంటే స్తోత్రం చదవద్దన్న ఉద్దేశం కాదు, కానీ స్తోత్రంలో మనకి ఓం నమః అని ప్రతి ఒక్క మంత్రానికి సంబంధించి ఉండదు. అదే అష్టోత్తర శతనామావళిలో ఎలా ఉంటుందనంటే ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం మహామాయినే నమః, ఓం కైవల్యప్రదాయినే నమః, ఓం విష్ణునామ సంకీర్తన ప్రియాణినే నమః, ఇలా ఉంటుంది. ఇలా చూసుకుంటూ చదవండి. నాకు తెలిసి ఒక పది రోజులు పదిహేను రోజులు ఏ పంతులు గారు చెప్పారు మొక్కుబడిగా చదివితే కాదండి, మనం దేవుణ్ణి అర్థం చేసుకునేటువంటి దాంట్లో ఉంటుంది. మనం ప్రకృత్యై నమః అని చదవగానే అమ్మవారు ప్రకృతి రూపంలో మనకు కనిపించాలి. వికృత్యై నమః, ఒక ప్రళయం వస్తే అమ్మవారే ఎలా సృష్టించింది. మహామాయినే నమః, అనుకోకుండా ఉన్నట్టుండి ఏదో పెద్ద ప్రమాదం జరిగేది ఉంటే అలా అమ్మవారు తప్పించింది ఎలా ఉంటుంది అని అలా ప్రతి ఒక్క మంత్రానికి విశేషమైనటువంటి అర్థం ఉంటుంది. అవి అర్థం చేసుకుంటూ చదివితే అమ్మవారు మన లోపలికి ఆవాహనం అయిపోయి మనకెప్పుడు ఏది కావాలో అది తనంతట తానే ఏదో రూపకంగా, అమ్మవారే వచ్చిస్తుందని కాదు, ఎవరో ఒకరి చేత సహాయం చేయించి మనకు అందిస్తుంది. కాబట్టి ఇప్పటి వరకు మేము చెప్పినవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. డీటెయిల్గా జాతకం అరవై డెబ్బై పేజీలో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆగండి ఆగండి, అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు చేసేటువంటి లైక్, సబ్స్క్రైబ్ వల్ల మాలాంటి వాళ్ళకి కాస్త ప్రోత్సాహంగా ఉంటుంది. మేము చెప్పే విషయం కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకా నలుగురికి షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.